హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే kakarakaya fry అండి. చాలామందికి కాకరకాయలు అంటే ఇష్టం ఉండదు, చేదు ఉంటుందనేసి. సో మనం చేదు లేకోకుండా kakarakaya fry ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని ఒట్టిగానే ఇలా వేయించుకోవాలన్నమాట. ఇందులోకి జీలకర్ర ఇవన్నీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఆయిల్ వేసుకొని అందులో మనం కాకరకాయలని ఇలా ఫ్రై చేసుకోవడం అన్నమాట. వీటిని ఇలా కలుపుతూ మగ్గనివ్వాలండి, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉండాలి కాబట్టి ఇలా కలుపుతూ మగ్గనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ స్టోన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేయాలి. తర్వాత మనం ఇప్పుడు ఇందులో కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందాం. పొడి అంటే ఇందులోకి సపరేట్గా వేరే ఏ పొడి వేయాల్సిన అవసరం లేదండి, కొబ్బరి పొడే. ఇక్కడ నేను కొబ్బరి పొడి కోసం కొబ్బరి, ఉప్పు, కారం, ఎల్లిపాయలు వేసేసానండి. దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు ఎంతవరకు ఫ్రై అయ్యాయో చూద్దామండి. kakarakaya మన హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా చర్మ వ్యాధులు లాంటివి రాకుండా కాపాడుతుంది. చిన్న పిల్లలకైతే kakarakaya అస్సలు ఇష్టం ఉండదండి, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది, సో మేము తినము అని మారం చేస్తారనమాట. కానీ వాళ్ళు తినేలాగా టేస్టీగా చేస్తే తప్పకుండా తింటారండి, ఇష్టపడి మరీ తింటారు. నేనైతే మా పిల్లలకి ఇలానే చేసి పెడతాను. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు అలాగే టొమాటో ముక్కలు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ టొమాటో ముక్కలు అనేటివి మగ్గేలాగా కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. కాకరకాయల్ని పైన తొక్క తీసేసి ఫ్రై చేస్తే చేదు కొద్దిగా తగ్గుతుందండి. ఇంకా కొంచెం చేదు ఉంటుంది కాబట్టి ఆ చేదు కూడా పోవడానికి ఇందులో కొద్దిగా బెల్లం యాడ్ చేశానండి. సో ఈ బెల్లం వేయడం వల్ల kakarakaya కొద్దిగా టేస్ట్ చేంజ్ అవుతుంది, తీయగా వస్తుంది. సో ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని ఇక్కడ చూడండి టమోటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకుందాము. ఈ పొడి మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలండి. ఇలాగే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనం వేసిన పొడి మొత్తం kakarakaya ముక్కలకి బాగా పట్టేస్తుంది, టేస్టీగా తయారవుతాయండి. సో అంతేనండి, kakarakaya fry రెడీ అయిపోయింది. మీరు కూడా kakarakaya fry ఇలాగే ట్రై చేసి చూడండి, అస్సలు చేదు ఉండదు, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై చపాతీలోకి, రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుందండి, మనకు చేదు కూడా అనిపించదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.